ఇప్పుడు ఆ కొట్టినోడు గతంలో జగన్ పార్టీయే, కొట్టించుకున్నవాడు జగన్ పార్టీయే. ఈ జగన్ రాజకీయాలు ఎవడికి తెలియంది కాదు, అర్థమైందా? వాస్తవాలు మాట్లాడుతున్నాడు. ఏ పార్టీ కానీ ఆడు ఎవడవని. అదొక ఫస్ట్లో కోడికత్తి మొదలుపెట్టాడు, గొడ్డలుగా చిన్నాన్న గొడ్డలు, గులకరాయిలు, ఒక్క రకం కాదు, ఒక లోకం కాదు, రాష్ట్రాన్ని అల్లకుల్లోలం చేసి ఏదో రాష్ట్రం అంటే ప్రజాపరిపాలన ఆంధ్రప్రదేశ్ అమరావతి పెట్ట సొంత రాజకీయం చేసుకున్నాడు, ఒక ప్యాలెస్లు నిర్మించుకున్నాడు, వైజాగ్ ప్యాలెస్లు. అసలు జగన్ గురించి చెప్పాలంటే చాలా దారుణం. పేద ఇదిగో బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అది ఇది అంటాడు. రియల్గా వాళ్ళు ఎవరు ఆయనకి ఇష్టం ఉండదు. అదొక రాజకీయం కోసం ఆ పదాలు వాడుకుంటాడు తప్ప. అది కాళ్ళని కిందకి వెళ్తే ఉన్నోడా లేనోడా, ఈడికి పెద్దోడా చిన్నోడా, ఈడికి షూ ఉన్నాయా, కాస్ట్లీ బట్టలు ఉన్నాయా, అవో ఇవో చూస్తాడు తప్ప జగను మనలాంటి వైఎస్ రాజశేఖర వాళ్ళ తండ్రి మంచివాడు 100%. ఎందుకంటే తండ్రి గురించి వాళ్ళు చెప్తున్నారంటే ఒకప్పుడు నాకు ఆయన అంటే ఇష్టం, ఆయన చచ్చిపోయినప్పుడు నేను ఏడ్చాను కూడా. ఎందుకంటే మంచి వ్యక్తి, పేదలంటే కొంచెం కరుణిస్తాడు, కనుకరిస్తాడు. వీడికి పేదలు గేదెలు ఏముండదు. వీడిది ఏంటంటే పథకాలు కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది, అవి ఇక్కడ తెస్తున్నాడు, ఏదో ప్రసాదంలా పంచిపెడుతున్నాడు అంతే. భోజనం కానీ బిర్యానీలు కానీ వీళ్ళందరూ మెక్కేస్తున్నారు.